హాయ్ అండి, నమస్కారం. ఈరోజు మనం ఉదయాన్నే ఖాళీ కడుపుతో మెంతుల వాటర్ తాగితే వచ్చే అద్భుతమైన లాభాల గురించి తెలుసుకుందాం. మొదటిగా వచ్చి జీర్ణశక్తి మెరుగుపరుస్తుంది. సో మెంతులలో జీర్ణక్రియను మెరుగుపరిచే అద్భుతమైన విషయాలు ఉన్నాయి. గ్యాస్, అజీర్తి, మలబద్ధకం వంటి సమస్యలను తగ్గిస్తాయి. అండ్ ఇంకోటి వచ్చేసి బరువు తగ్గడానికి సహాయపడుతుంది. మెంతుల నీళ్ళు తాగడం వల్ల ఆకలి తగ్గుతుంది, ఎక్కువ తినాలనే కోరిక తగ్గి బరువు కంట్రోల్ ఉంటుంది. ఇంకోటి షుగర్ నియంత్రణలో బాగా పనిచేస్తుంది. జుట్టు పెరుగుదలలో బాగా ఉపయోగపడతాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మెంతుల వాటర్ తాగడం వల్ల మెంతుల్లో ఉండే ప్రోటీన్లు, ఐరన్లు జుట్టు రాలడాన్ని తగ్గించి జుట్టు బలంగా పెరగడానికి సహాయపడుతుంది. అండ్ స్కిన్ గ్లోయింగ్కి కూడా బాగా ఉపయోగపడుతుంది. మెంతుల నీళ్ళు శరీరానికి డిటాక్స్.